సార్ అందరికీ నమస్కారం. ఆ, ప్రొద్దుటూరులో ఒక అందరికీ కూడా ఎలక్ట్రిక్ వెహికల్ అందివ్వడానికి ADMS కంపెనీ తరపున షోరూమ్ అనేది ఇక్కడ ఓపెన్ చేస్తున్న ముందుగా మహబూబ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, అలాగే మన ఆ, ఎక్కడ సార్ ఇది అనంతపూర్లో ఈ టోటల్ అనంతపూర్ డి- అనంతపూర్ Kadapa రెండు డిస్టిక్లకు సి అండ్ ఆఫ్ అంటే స్టాకిస్ట్ అన్నట్టు వీళ్ళందరి షోరూమ్లకు సప్లై చేసే సారు కూడా సారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాగే ఇంకా డెవలప్ కావాలని. మరి అసలు ఎందుకు ఈవీ వెహికల్ ఎందుకు వాడాలి? ప్రజల్లో ఈరోజు అవేర్నెస్ వచ్చేసింది, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, పొల్యూషన్ బాగా పెరిగిపోతుంది. చూడండి, ఈరోజు యాక్చువల్గా వర్షాకాలం రాబోయేది చలికాలం, వర్షాకాలం ఎండింగ్ అయ్యి చలికాలం. ఇప్పుడు యాక్చువల్గా వాతావరణం కూల్గా ఉండాలి. చూడండి, ఇంత ఉడకపోత ఎందుకు వస్తుందంటే కారణం మనం వాడే వెహికల్స్. మనం వాడే వెహికల్స్ అన్నీ పెట్రోల్ డీజిల్ డీజిల్తో నడుస్తున్నాయి. ఆ డీజిల్ పెట్రోల్ అంతా బయటికి రావడం వల్ల ఆ పొల్యూషన్ అనేది వాతావరణంలో కలిసి వాతావరణం వేడెక్కుతుంది. దానివల్ల ఆ గాలి పీల్చుకొని చాలామంది శ్వాస సంబంధ వ్యాధులతో చనిపోతున్నారు. ఈరోజు మొన్న హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సిటీల్లో ఒక వంద మంది చనిపోతే ఏడుగురు పొల్యూషన్ వల్లనే చనిపోతున్నారు, శ్వాస సంబంధ వ్యాధులతో చనిపోతున్నారని WHO హెచ్చరించింది. మన పరిస్థితుల్లో కనుక మనం మార్పు తెచ్చుకోకుంటే, ఇప్పుడున్న జనరేషన్ అందరూ ఎలక్ట్రిక్ వైపు మళ్ళకుంటే, పెట్రోల్ డీజిల్ని తగ్గించకుంటే, రేపు ఇంకొక పది సంవత్సరాల తర్వాత నెక్స్ట్ జనరేషన్ చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. ముప్పై ఏళ్ళకే నలభై ఏళ్ళకే రోగాలతో బారిన పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి దేశం మీద గౌరవం ఉంటే మన నెక్స్ట్ తరాలను కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు ఎలక్ట్రిక్ వెహికల్ ప్రమోట్ చేయాలి, ఎలక్ట్రిక్ వెహికల్ని వాడాల్సిందే. మనం ఫస్ట్ వాడితే మనం చూసి నలుగురు కొనుక్కుంటారు. కాబట్టి ఈరోజు దేశ ప్రధానమంత్రి ఈరోజు ఎలక్ట్రిక్ వెహికల్ వాడండి, టోటల్ టోటల్ పెట్రోల్ డీజిల్ బంద్ చేయాలని చూస్తున్నాడు. ఇక్కడ దేశానికి మొన్ననే నేను ఒక గూగుల్లో సెర్చ్ చేశాను, భారతదేశం క్రూడ్ ఆయిల్ ఎంత కొంటుంది, ప్రతి సంవత్సరం ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు గల్ఫ్ దేశాలకు, బయటి దేశాలకు మన డబ్బంతా తరలిపోతుంది. దానివల్ల మన దేశం అభివృద్ధి చెందలేకపోతుంది. నా చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల కాంచి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే చూసాం తప్పితే అభివృద్ధి చెందిన దేశంగా ఎప్పుడు చూడలేదు. కానీ నెక్స్ట్ పది సంవత్సరాల తర్వాత మనం కూడా పాశ్చాత్య దేశాల తరపున వాళ్ళ వాళ్ళలాగా మనం కూడా అభివృద్ధి చెందిన దేశం భారతదేశం అని చెప్పుకునే రోజు వస్తుంది ఈ పెట్రోల్ డీజిల్ బంద్ చేస్తే. ఈ పెట్రోల్ డీజిల్ వల్ల ఇన్ని రకాల నష్టాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వచ్చింది. అలాగే ప్రతి సామాన్యుడు ఈరోజు రో ఒక నెలకు ఐదు నాలుగైదు వేల రూపాయలు పెట్రోల్ ఖర్చు పెడుతున్నారు. ఆ వాళ్ళు సంపాదించే సంపాదనలో fifty percent forty percent petrol కే తగిలేస్తున్నారు. కాబట్టి ఆ డబ్బులు సేవ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు ఈరోజు ఎలక్ట్రిక్ వెహికల్ కొనాల్సిన అవసరం ఉంది. కాబట్టి అవేర్నెస్ వచ్చి ఈరోజు మార్కెట్లో ఎలక్ట్రిక్ వెహికల్ హవా స్టార్ట్ అయిపోయింది. రాబోయే పది నుంచి పదిహేను సంవత్సరాల తర్వాత పెట్రోల్ వెహికల్ అనేది కనుమరుగైపోతుంది, పెట్రోల్ డీజిల్ అనేది కనుమరుగైపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. ఒకప్పుడు ఎస్టీడీ బూతులు ఎలాగున్నాయో ఈ రోజు కనుమరుగైపోయినాయి ఈరోజు స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత. అలాగే ఇది స్కూటర్ కూడా స్మార్ట్ స్కూటర్, స్మార్ట్ ఫీచర్స్ ఉంటాయి. మా ఏడిఎంఎస్ స్కూటర్ నలుగురు కంటే డిఫరెంట్గా ఇక్కడ ఒక అద్భుతమైన అవకాశం కూడా కల్పిస్తుంది. ఇంత ఎందుకంటే ఏ కంపెనీ అయినా మనం వ్యాపారం చేయాలంటే పెట్టుబడి కూడుకుంటుందండి. వేరే ఇప్పుడు ఓలా ఒక డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే కొన్ని లక్షల రూపాయలు, యాభై లక్షలు, కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాలి ఒక ఏరియా డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే. కానీ మన కంపెనీలో ఇందులో కొనుక్కున్న కస్టమర్ని డిస్ట్రిబ్యూటర్గా అవకాశం ఇచ్చి వారికి కూడా ఒక ఉపాధి కల్పించే సిస్టమ్ అనేది ఇందులో తీసుకొచ్చింది. కాబట్టి ఇలాంటి ఇంత మంచి కంపెనీ నేను భారతదేశంలో ఎక్కడా చూడలేదు. అందుకనే ఏడిఎంఎస్ అనేది గత ఐదు సంవత్సరాల్లో ఫాస్ట్గా దూసుకెళ్తున్న కంపెనీ. అతి త్వరలో ఈ కంపెనీ ఖచ్చితంగా టాప్ త్రీ పొజిషన్కి వెళ్ళబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీరు డబ్బును సేవ్ చేసుకోండి ఈ స్కూటర్ వాడుకొని, దాంతోపాటు పర్యావరణం రక్షించండి, మీ మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడండి. అలాగే దాంతోపాటు దీంట్లో ఆర్థికంగా ఎదిగే అవకాశం కూడా కంపెనీ ఫ్రీగా కల్పిస్తుందండి. ఇందులో బండి కొనుక్కున్న ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారం చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. అది ఎలా అనేది మీరు కావాలంటే ఇక్కడ షోరూమ్ వ్యక్తిని, ఆ డిస్ట్రిబ్యూటర్ని కలిస్తే మీకు దాని పూర్తి వివరాలు చెప్తారు. Thank you sir, thank you.
నా పేరు బోధన్ చౌదరి సార్. నేను అనంతపూర్ అండ్ కడప రెండు డిస్ట్రిక్ట్లకి సిఎండ్ఎఫ్గా స్టాకిస్ట్గా, సూపర్ స్టాకిస్ట్గా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ కడప కడప జిల్లాలో ప్రొద్దుటూరులో మన మహమ్మద్ సార్తో షోరూమ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఏరియాలో కూడా మనము బ్రాంచ్ అనేది ఎవ్రీ ట్వంటీ కిలోమీటర్స్ వన్స్, అంటే బిజినెస్ యొక్క స్పాట్ని బట్టి ప్రతి చోట డీలర్ని రిక్రూట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి బిజినెస్ ఆపర్చునిటీని కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇంతవరకు మార్కెట్లో కొంతమందికి బ్యాటరీ వెహికల్స్ అంటే ఒక రకమైన భయము, అవి పేలుతాయి, ఇట్లా రకరకాల అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలకి అన్నిటికీ చెక్ పెడుతున్న కంపెనీ ఏదైనా ఉందంటే మన ఏడిఎంఎస్ కంపెనీ. గత ఐదు సంవత్సరాలుగా జీరోతో స్టార్ట్ చేసిన కంపెనీ ఐదేళ్లలో పదహైదు వందల ఎనభై షోరూమ్స్ దేశవ్యాప్తంగా ఓపెన్ చేసి ఏడు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని ఎస్టాబ్లిష్ చేసిన ఏకైక కంపెనీ సార్ ఏడిఎంఎస్ కంపెనీ.
ఐదు సంవత్సరాల్లో ఇంత భారీ నెట్వర్క్ని క్రియేట్ చేయడం అనేది, అందులో ఒక స్టార్టప్ కంపెనీ, ఒక కొత్తగా వచ్చిన కంపెనీ ఇంత నెట్వర్క్ని క్రియేట్ చేయడం అనేది it's not highly impossible. అంత ఈజీ టాస్క్ అయితే కాదు. కానీ ఆ సక్సెస్ని ఈరోజు కంపెనీ రీచ్ అయ్యింది. అలాగే ఇంకా చాలా రకాల ఫ్యూచర్కి పబ్లిక్కి అవసరమయ్యే విధంగా పబ్లిక్ యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ కూడా ప- ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. ఒక రైతు అయితే ఏమి, ఒక ఫార్మర్ అయితే ఏమి, ఒక హ్యాండిక్యాప్ వెహికల్ అయితే ఏమి, ప్రతి వెహికల్ మన షోరూంలో అవైలబుల్లో ఉంటుంది. వేరే ఏ కంపెనీలో వేరే ఏ కంపెనీలో లేని విధంగా మన దగ్గర ఉన్నాయన్నమాట. అలాగే మనది వచ్చేసి lithium ion battery. Lithium ion battery అనేది పేలడం అనేది జరగదు. మిగిలిన బ్యాటరీస్, లో కాస్ట్ వెహికల్స్ మార్కెట్లో చాలా ఉన్నాయి. సో మన బ్యాటరీ అనేది పేలడం అనేది జరగదు సార్, ఎందుకంటే ఇది లిథియం అయాన్ బ్యాటరీ. ఇంతవరకు ఎక్కడే కానీ మన బ్యాటరీ పేలిన సందర్భం కానీ ఇష్యూ కానీ లేదు. అలా బెస్ట్ సేఫెస్ట్ వెహికల్ అని చెప్పేసి మనకు కర్ణాటక గవర్నమెంట్ మన కంపెనీకి అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. అవార్డు కూడా మన కంపెనీకి బెస్ట్ సేఫెస్ట్ వెహికల్స్ ని రన్ చేస్తున్నారని చెప్పేసి మన కంపెనీకి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనది హెడ్ ఆఫీస్ వచ్చేసి బెలగాం సార్. బెలగాం నుంచే మన కంపెనీ జర్నీ అనేది స్టార్ట్ చేసింది. సో అంత safest vehicles and lithium ion batteries తో మనం బెస్ట్ క్వాలిటీతో and Indian made of production. మన బ్యాటరీ కూడా బెంగళూరులోనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. Indian product purely A D M S vehicle అనేది కంప్లీట్గా ఇండియన్ మేడ్ సార్. ఆ విధంగా మనం ప్రతి జాగ్రత్తలు తీసుకుంటూ కంపెనీ ఈరోజు బ్యాటరీస్ కానీ వెహికల్స్ కానీ మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సక్సెస్ఫుల్గా ముందుకు అడుగేస్తుంది. అలాగే ఇప్పుడు పబ్లిక్ కూడా చాలా రకాల ఆ, చిన్న చిన్న విషయాలకు కూడా ఇప్పుడు ఒక రకమైన భయం ఉంది, పేలుతుంది అనేది. అది పేలడం అనేది ఎక్కడ జరుగుతుందంటే, జనాలు ఏంటంటే లో కాస్ట్ వెహికల్ అనగానే, తక్కువ రేటుకి వెహికల్ వస్తుంది అనగానే ముందు వెనక ఆలోచించుకోకుండా పోయి బండి కొనేస్తున్నారు ఫస్ట్. ఈ థర్టీ త్రీ థౌజండ్కి లక్షకు మూడు బండ్లు ఇలాంటి వెహికల్స్ ఏవైతే అమ్ముతున్నారో మార్కెట్లో, ఈ వెహికల్స్లోనే అలాంటి సమస్యలన్నీ తలెత్తుతున్నాయి తప్ప మనది ఒక బ్రాండెడ్ కంపెనీ, ఒక బ్రాండెడ్ షోరూము. మన కంపెనీలో ఇంతవరకు అలాంటి రిమార్క్స్ జరిగిన ప్రసక్తి అనేది ఎక్కడా లేదు సార్. ఈ లో కాస్ట్ వెహికల్స్ మార్కెట్లో దొరికేవి ఏంటంటే రీయూజ్డ్ బ్యాటరీస్. వాళ్ళు తయారు చేసేటువంటి బ్యాటరీస్ ఏంటంటే ఆల్రెడీ యూజ్ చేసిన రీయూజ్డ్ బ్యాటరీస్ని కన్జ్యూమ్ చేసి దాన్ని రీసైకిల్ చేసి మార్కెట్లో ఆ తక్కువ వెహికల్ కాస్ట్లో దాన్ని పెట్టేసి దాన్ని సేల్ చేయడం జరుగుతుంది. And that are so many people are using graphene batteries. Lithium ion battery మార్కెట్లో ఎక్కడా అంత తక్కువ రేటుకి ఎవ్వరూ ఇవ్వలేరు సార్. ఇస్తున్న ఏకైక కంపెనీ ఏదన్నా ఉందంటే ఏడిఎంఎస్ కంపెనీ మాత్రమే.
మిగిలిన వాళ్ళంతా గ్రఫైన్ బ్యాటరీస్ వాడుతున్నారు. గ్రఫైన్ బ్యాటరీస్లో చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఏదైతే పబ్లిక్ ఫీల్ అవుతున్నారో పేలుతున్నాయనో, ఇంకోటి ఇంకోటి ఇష్యూస్ వస్తున్నాయనో భయపడుతున్నారో, ఇవన్నీ ఈ బ్యాటరీస్ వల్ల జరుగుతున్నాయి. లేదా ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ బ్యాటరీస్ లిథియం అయాన్ పేరు పెట్టేసి రీయూజ్డ్ బ్యాటరీస్ని వెహికల్స్లో ఫిల్ చేసేసి లో కాస్ట్ రేట్కి మార్కెట్లోకి అమ్మేస్తున్నారు. దానివల్ల కూడా అలాంటి ఇష్యూస్ వస్తున్నాయి. ఒరిజినల్ లిథియం అయాన్ ఎప్పుడు కూడా ఇట్స్ పేలడం అనేది జరగదు సార్. దాంతోపాటు ఇంతవరకు మార్కెట్లో ఆటోమొబైల్ ఇండస్ట్రీ రంగంలో ఇంతవరకు ఏ కంపెనీ కూడా ప్రతి కంపెనీ కస్టమర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోయిందే కానీ కస్టమర్కి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఏ కంపెనీ కూడా ఇంతవరకు కస్టమర్కి ఒక రూపాయి ఇచ్చిన కంపెనీ అనేది లేదు. కానీ మన కంపెనీ ఏం చేస్తుందంటే కస్టమర్నే ప్రమోటర్గా తీసుకుంటుంది. మార్కెట్లో మిగిలిన కంపెనీస్ లాగా మనం యాడ్స్ కోసము ఇంకో దానికోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం లేదు సార్. మన కంపెనీ యాడ్ ప్రమోటర్స్ మా కస్టమర్సే, మా కస్టమర్సే ఏడిఎంఎస్ కంపెనీకి ప్రమోటర్స్ సార్. వాళ్ళ ద్వారానే మీరే ప్రమోట్ చేయండి, దానికి అయ్యే ఖర్చు ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అది మీరే తీసుకోండి అని చెప్పి మన ఏడిఎంఎస్ కంపెనీ చెప్తుంది సార్.
నా పేరు మహబూబ్ బాషా. ఈ షోరూమ్ వచ్చేసి మహమ్మద్ కీయాన్ ఈ బైక్ షోరూమ్తో ఓపెనింగ్ చేసినాను. ఈ రోజు ఓపెనింగ్ రోజు మా సారు రచ్చా శ్రీనివాసన్ సార్ వచ్చినారు, సిఎన్ఎఫ్ సార్ చౌదరి సార్ వచ్చినారు. ఈయన విశేషం ఏముందంటే కనుక బండి కాస్ట్ వచ్చేసి యాభై వేలు కానించి ఎనభై వేలు, లక్ష, లక్ష చిల్లర పైగా ఉన్నాయి. పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఈ బండి కొన్నవారు పక్కా అంటే కనుక పక్కా అంటే కనుక మామూలుగా సంపాదించుకునే అవకాశం కూడా ఉంది సార్. మనకు ఒక మనిషికి ప్రమోట్ చేసిన వలన ఐదు వేలు ఇస్తుంది కంపెనీ, జత అయితే కనుక మూడు వేలు ఇస్తుంది. ఇలాంటి అవకాశం ఉంది కాబట్టి ఈ కంపెనీ ఫాస్ట్గా దూసుకెళ్తుంది. ఈ ఈ విషయానికి అందరికీ తెలియజేసేదానికి ఈడ సమావేశమైనాం సార్. ఫైనాన్స్ శ్రీరామ్ ఫైనాన్స్ ఉంది, బజాజ్ ఫైనాన్స్ ఉంది సార్.
ఆఫర్స్.
ఆఫర్ వచ్చేసి బండి వెహికల్ మీద గోల్డ్ ఇది సిల్వర్ కాయిన్ ఉచితంగా పెట్టేసినాము. ఐదు బైకులు వే ఇప్పించిన వాళ్లకు థర్టీ టూ ఇంచెస్ టీవీ ఫ్రీగా ఇప్పించినాం సార్.